ఓ ఇది ఇది ఓపెన్ చేసి అటు వేసుకో తలదొచ్చు దాంట్లో తలదొచ్చు.
Hi friends, welcome to our channel. ఇవాళ అయితే మనం ఎక్కడున్నామో ఈ పాటికే మీకైతే తెలిసిపోయి ఉంటుంది. ఇవాళ అయితే మనం ఎక్కడున్నామో తెలుసా? యానాం కాకినాడకి మధ్యలో గల కోరంగి వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ ఇప్పుడే మనం కోరంగి వద్దకైతే వచ్చాము. ఇక కోరంగి ఇక్కడ ఈ కోరంగి మడ అడవులు అయితే ఉన్నాయి. ఈ బోర్డుని అయితే చూద్దాం. ఇది టికెట్ కౌంటర్కి వెళ్ళే దారి. ఇక్కడ లోపలికైతే ప్లాస్టిక్ అయితే అనుమతి లేదు. ఇక టైమింగ్ విషయానికి వస్తే తొమ్మిది నుంచి ఐదు గంటల వరకు మాత్రమే ఉంది. అది సంగతి. ఇది ఈ మడ అడవి యొక్క ఈ కోరంగి అనేది ఉంది కదా, ఇక్కడ ఈ పార్క్ మడ అడవి లోపలికి వెళ్ళేందుకు ఇది మెయిన్ గేటు. ఇక్కడ పక్కనే ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఇది టికెట్ కౌంటర్ ఉంది. ఇక్కడ టికెట్ కౌంటర్. ఇక ఇది ఈ దానికి చుట్టూ ఉన్న ప్రహరీకి ఇక్కడ ఉన్న జంతువుల బొమ్మలు అయితే వేస్తున్నారు. ఇక ఇక్కడ I love Korangi అని అయితే ఉంది. అక్కడైతే మనమైతే ఫోటోలు దిగేసి లోపలికైతే టికెట్ తీసుకొని లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. ఇక్కడ లోపలంతా ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మడ అడవులు అంటారు దీన్ని. మొత్తం గుబురు చెట్లతో అయితే ఈ అడవి అంతా అయితే ఉంది. అలాగే దీన్ని ఇంగ్లీష్లో అయితే మాంగ్రోవ్ ఫారెస్ట్ అని కూడా అంటారు. ఇక్కడ బోర్డులో చూడండి, ఇక్కడ లోపల ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ ఈ బోర్డులో అయితే వేస్తున్నారు. ఇక అలా మనం కాస్త ముందుకు వస్తే ఇక్కడ ప్రకృతి అని అయితే లోపల కొన్ని మొక్కలను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఈ మొక్కలైతే మొక్కలు అమ్మబడును అని అయితే రాస్తున్నారు. ఇక్కడ రకరకాల మొక్కలైతే దీని లోపల ఉన్నాయి. అలాగే కొన్ని రకాల పక్షులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి పక్షులు ఉన్నాయి. తెల్ల చిలుకలాగా ఉన్నాయి అది. ఆ చిలుకలు అయితే ఉన్నాయి. సరే, ఇక అక్కడ లోపల చూసుకొని ఇక బయటకు వచ్చేసాము. ఇక కాస్త ముందుకు వచ్చామంటే ఇక్కడ పిల్లలు ఆడుకునేందుకైతే ఏర్పాటు చేస్తున్నారు. ఈ పిల్లలు ఆడు ఆడుకునే దానికైతే కూడా చక్కగా అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. పిల్లలు వస్తే కూడా పిల్లలు కూడా ఇక్కడ బాగా అయితే ఎంజాయ్ చే చేయడానికైతే బాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక మనం ఇక ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇక మనం వెళ్ళే దారిలో లాస్ట్కి వెళ్ళామంటే బోటింగ్ అయితే ఉంది. బోటింగ్ దగ్గరికి అయితే మనం వెళ్ళాలి. ఇక ఆ బోటింగ్ వెళ్ళే దారిలో ఏమేమి ఉన్నాయో అన్నీ అయితే మనం చూసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ అయితే మనం వెళ్తున్నాం. ఇక మనకు కనిపిస్తుంది కదా, అక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, అక్కడ బోటింగ్ పాయింట్ అయితే అక్కడ ఉంది. బోటింగ్ పాయింట్ వద్ద అయితే బాగా ఉంది. బోటింగ్ పాయింట్ వద్ద అక్కడ వాటర్లో అంత చెక్కలతో అయితే బాగా చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. అక్కడ అయితే బాగా ఉంది. ఇక్కడ ఫోటో మనం ఇక్కడ నిలబడి ఫోటోలు తీసుకోవడానికి కూడా అయితే చాలా చక్కగా అయితే అక్కడ ఉంది. ఇది ఈ చెక్కల మీద అయితే మనం అక్కడ బోటింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. చూడండి, బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్దాం. అక్కడ బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తే అక్కడ మళ్ళా మనం బోట్ ఎక్కేందుకు కూడా టికెట్ మళ్ళా దానికి ఒక SIM hundred rupees something ticket ఉంది. అది కూడా ఎంతో చూపిస్తారండి. ఇదంతా గోదావరి బ్యాక్ వాటర్. ఇవన్నీ మడ అడవుల్లో ఈ గోదావరి బ్యాక్ వాటర్ ఉంది. ఈ బ్యాక్ వాటర్లో ఇక్కడైతే బోటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడైతే మామూలు నార్మల్ బోట్లు ఉన్నాయి, అలాగే స్పీడ్ బోట్ ఉంది. నార్మల్ బోటుకి అయితే టికెట్ తక్కువ ఉంది. ఇక స్పీడ్ బోట్ విషయానికి వస్తే టికెట్ అయితే చాలా తక్కువ ఉంది. మేము వచ్చాము, మేము రాగానే అప్పటికే ఒక బోట్ ఫుల్ అయిపోయి బయలుదేరింది. ఇక్కడ రాసింది చూడండి, coringa అభయారణ్యం. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, బోట్లో ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొత్తం అయితే ఇక్కడ రాస్తున్నారు. ఇక్కడ బోటింగ్ వచ్చి హండ్రెడ్ రూపీస్, స్పీడ్ బోట్కి వచ్చి నలుగురికి వచ్చి ఎనిమిది వందలు అయితే ఇక్కడ టికెట్ అయితే ఉంది. ఒక బోట్ అయితే మనం రాగానే వెళ్ళిపోయింది. ఇది బోటింగ్కు టికెట్ తీసుకునే కౌంటర్ అయితే ఇక్కడ మళ్ళీ స్పెషల్గా ఒకటి ఏర్పాటు చేశారు. ఇక మనమైతే మొత్తం ఎనిమిది మంది మనం టికెట్లు తీసుకొని బోట్ అయితే లైఫ్ జాకెట్లు అన్నీ వేసుకొని అయితే బోట్ అయితే ఎక్కేసాము. డ్రైవర్ కూడా రెడీగా ఉన్నారు. ఇక మొత్తం ఈ బోటుకి పన్నెండు మంది కానీ ఎక్కితే కానీ బోట్ అయితే ఇక్కడి నుంచి బయలుదేరు బయలుదేరదు. అయితే మొత్తానికి మనం బోటుకి అయితే పన్నెండు మంది ప్యాసింజర్లు అయితే ఎక్కేశారు. ఇక అక్కడ నుండి మనం గోదావరి నదిలో బోట్లో షికారు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక రెండు వైపులా భయంకరమైన మడ అడవులు, ఆ మడ అడవుల మధ్యలో గోదావరి వాటర్. ఆ వాటర్లో మన బోట్ అయితే ఇక్కడ నుండి ఐదు కిలోమీటర్లు అయితే వెల్ సముద్రం, ఈ గోదావరి సముద్రం కలిసే పాయింట్ దగ్గరికి అయితే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళా రిటర్న్ అయితే మనం వస్తాము. ఇక ఈ బోట్ షికార్ ఎలా జరిగిందో ఏంటో వీడియోలో మొత్తం మీరే చూడండి. ఇక ఫైనల్లీ మన బోట్ మొత్తం ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళి మనం ఇక ఈ గోదావరి సముద్రం కలిసే పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ మనం చూసాము. అక్కడ చూసి అది మనమైతే రిటర్న్ అయిపో రిటర్న్ అయితే అయిపోయాము. మన బోట్ ఆల్రెడీ రిటర్న్ అయింది. మనం రిటర్నింగ్లో అయితే వస్తున్నాము. ఇది ఇది ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.